కల్లబొల్లి మాటలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఏపీ ప్రజల్ని మోసం చేశారని మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా మండిపడ్డారు. కూటమి సర్కార్ పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని కడపలో వైసీపీ చేపట్టిన నిరసనలో ఆయన మాట్లాడారు. అనంతరం విద్యుత్ ఎస్ఈకి వైసీపీ నేతలు వినతి పత్రాన్ని సమర్పించారు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల నెత్తిన విద్యుత్ భారం మోపిందని అంజాద్ బాషా ఆరోపించారు. విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఎన్నికల ముందు చంద్రబాబు హామీ ఇచ్చి మాట తప్పారన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, లేకపోతే ఆందోళనను తీవ్రతరం చేస్తామని అంజాద్ బాషా హెచ్చరించారు.
మరి నేను ముఖ్యమంత్రి అయితే నేను ఖచ్చితంగా ఈరోజు మీకు మాటిస్తున్నాను, మరి 5 ఏళ్ల వరకు ఒక్క నయా పైసా కూడా మరి విద్యుత్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు పెంచనని చెప్పి మరి ప్రజలను మభ్యపెట్టి ప్రజల చేత ఓట్లు వేయించుకొని మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు కేవలం 6 నెలల్లోనే, కేవలం 6 నెలల్లోనే మరి దీపావళి సందర్భంగా దీపావళి కానుకగా ఈ రాష్ట్ర ప్రజలకు 6,074 కోట్ల రూపాయల అదనపు విద్యుత్ భారాన్ని మోపిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి అదేవిధంగా మరి ఈ నెలలో మరి ఏదైతే క్రిస్మస్ శుభాకాంక్షలుగా మరి వాళ్లకు కానుకగా ఇంకొక 9,480 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీల ఏదైతే అదనపు భారాన్ని మరి ఈరోజు రాష్ట్ర ప్రజల మీద మోపడం జరిగింది. ఈ రెండు ఛార్జీలను కలుపుకుంటే సుమారుగా 15,000.